ఈ ipl రిటెన్షన్స్ లో కొంతమంది స్టార్ ప్లేయర్స్ ను టీమ్ మేనేజ్మెంట్స్ రిలీజ్ చేసేసాయి. దానికి ప్లేయర్స్ కి మరియు టీమ్ మేనేజ్మెంట్స్ కి జరుగుతున్న పర్సనల్ గొడవలు అని బయట కనపడుతున్నా, కానీ టీమ్ మేనేజ్మెంట్ మాత్రం ప్లేయర్స్ ఫాల్ట్ అంటూ కవర్ చేస్తున్నాయి. ఇలాంటి గొడవే team India star batsmen KL Rahul కు మరియు లక్నో టీమ్ మేనేజ్మెంట్ కు జరుగుతుంది. గత 3 సీజన్స్ నుండి కేఎల్ రాహుల్ లక్నో టీమ్ కి కెప్టెన్ గా ఉన్నాడు. టీమ్ ని కూడా 2 సార్లు క్వాలిఫైర్ కి తీసుకెళ్లి బానే నడిపించాడు. తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఇచ్చాడు. అయితే గత సీజన్ లో హైదరాబాద్ తో జరిగిన ఒక మ్యాచ్ లో కెప్టెన్ రాహుల్ ని టీమ్ ఓనర్ బాగా సీరియస్ గా మాట్లాడిన వీడియో బాగా వైరల్ అయింది. అప్పటి నుండి రాహుల్ టీమ్ మేనేజ్మెంట్ తో దూరంగా ఉంటున్నాడని సమాచారం. రిటైన్ చేసుకునే విషయంలో టీమ్ మేనేజ్మెంట్ తనని కలిసినా తాను ఇంట్రెస్ట్ చూపించలేదని కూడా సమాచారం వచ్చింది. రాహుల్ తన సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి బయటకు వచ్చినట్లు అంతా భావిస్తుంటే, ఆ మేనేజ్మెంట్ ఓనర్ మాత్రం టీం కోసం ఆడే ప్లేయర్స్ ను రిటైన్ చేసుకున్నాం, పర్సనల్ మైల్ స్టోన్స్ కోసం ఆడే ప్లేయర్స్ మాకు వద్దు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉండగా లక్నో మేనేజ్మెంట్ 5 ప్లేయర్స్ ను రిటైన్ చేసుకుంది. వాళ్ళెవరో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. Number 1, Nicholas Pooran. West Indies కి చెందిన ఈ స్టార్ బ్యాట్స్మెన్ గురించి మనకు తెలియంది కాదు. ఈ పవర్ఫుల్ ప్లేయర్ ని లక్నో టీం ఏకంగా 21 కోట్ల భారీ మొత్తాన్ని ఇచ్చి రిటైన్ చేసుకుంది. తన విధ్వంసం గురించి మనకు తెలియంది కాదు. ఒంటి చేత్తో మ్యాచ్ ని మార్చగల గొప్ప ఆటగాడు. తనకున్న విధ్వంసాన్ని నిలకడతో రాణిస్తాడు. ఎంత బౌండరీ అయినా చాలా తేలికగా కొట్టగలడు. లక్నో టీంకు ఎన్నో మంచి విజయాలు అందించాడు. ఇదే కాకుండా 2024లో అత్యధిక T20 సిక్స్లు కొట్టిన ఆటగాడు కూడా pooran. తన కెపాసిటీకి తగినట్లు లక్నో మేనేజ్మెంట్ 21 కోట్లు pooran కు ఖర్చు పెట్టింది. నెంబర్ 2, రవి bishnoi. ఈ లిస్ట్ లో రెండో ప్లేయర్ మన టీమిండియాకు చెందిన లెగ్ స్పిన్నర్ రవి bishnoi. తన స్పిన్ బౌలింగ్ తో టీమ్ కి చాలా సార్లు అండగా నిలిచాడు. పెద్ద బ్యాట్స్మెన్ ని సైతం తన స్కిల్స్ తో వణుకు పుట్టించేవాడు. సో ఇతనికి లక్నో టీం మేనేజ్మెంట్ 11 కోట్ల రూపాయల మొత్తాన్ని ఇచ్చి రిటైన్ చేసుకుంది. గత సీజన్స్ లో ఇతను ఇచ్చిన మంచి పర్ఫార్మెన్స్ కు టీం మేనేజ్మెంట్ మెచ్చి మరీ తీసుకుంది. బౌలింగ్ తో ఫీల్డింగ్ లో కూడా మంచి యాక్టివ్ గా ఉంటాడు. చూద్దాం 2025 సీజన్ లో ఎలాంటి మ్యాజిక్ చేస్తాడు అనేది. నెంబర్ 3, mayankyadav. గత సీజన్ లో లక్నో టీం తరపున డెబ్యూ చేశాడు. ఈ స్పీడ్ బౌలర్ నిలకడగా 150 స్పీడ్ తో మంచి లైన్ అండ్ లెంత్ వేయగల సత్తా ఉన్న ఆటగాడు. గత సీజన్ లో తను లక్నో టీంకి చెందిన పర్ఫార్మెన్స్ కు ఇండియన్ టీం సెలెక్టర్స్ నేరుగా టీంలోకి ఆహ్వానించారు. అదేవిధంగా లక్నో టీం మేనేజ్మెంట్ కూడా మెచ్చి ఈసారి ఏకంగా 11 కోట్లు ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. చూడాలి ఈ ఇండియన్ బుల్లెట్ తన ఇంపాక్ట్ ను వచ్చే ipl లో ఎలా చూపిస్తాడు అనేది. Number 4, Mohsin Khan. Lucknow team retain చేసుకున్న మరొక Indian bowler Mohsin Khan. Mohsin Khan left arm seam bowler అవడంతో టీం మేనేజ్మెంట్ ఏరి కోరి తీసుకుంది. అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. గత కొన్ని సీజన్లలో చాలా నిలకడగా రాణించాడు. అయితే దీనికి టీం మేనేజ్మెంట్ ఇంప్రెస్ అయింది. అందుకే మోషిన్ ఖాన్ ను వదులుకోవడం ఇష్టం లేక 4 కోట్లు పెట్టి రిటైన్ చేసుకుంది. దీనిపై మోషిన్ ఖాన్ కూడా హర్షం వ్యక్తం చేశాడు. నెంబర్ 5, ఆయుష్ బదోని. ఈ జాబితాలోని ఆఖరి ప్లేయర్ లక్నో టీం కు పాకెట్ డైనమో అయిన ఆయుష్ బదోని. లక్నో టీం నుండి 2022లో డెబ్యూ చేశాడు. తను ఆడిన తొలి మ్యాచ్ లోనే అందరినీ ఇంప్రెస్ చేశాడు. దాంతో ఆ టీం కు రెగ్యులర్ ప్లేయర్ గా మారిపోయాడు. కూల్ గా ఉండటమే తన ప్రధాన బలంగా నమ్ముతాడు. మిడిల్ ఆర్డర్ లో బ్యాటింగ్ వచ్చే ఈ యంగ్ ప్లేయర్ చాలా కూల్ గా మ్యాచ్ ను మలుపు తిప్పగలడు.
దీనిని గ్రహించిన టీం మేనేజ్మెంట్ ఎలా అయినా బదోనీని రిటైన్ చేసుకోవాలనుకున్నారు. అందుకే 4 కోట్లు పెట్టి ఆక్షన్ కి ముందుగానే రిటైన్ చేసుకుంది లక్నో టీం. చూద్దాం ఈసారి ఎలాంటి మెరుపులు మెరిపిస్తాడు అనేది.